డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే manifesting miracles eleven days program.
Hi, hello, నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ్మ గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మ్యామ్, మనం కొన్ని వీడియోస్ చేసాం ఈ మధ్య కాలంలో, భార్యా బాధితులు ఎక్కువైపోయారు అని చెప్పేసి. బాధితులే కాదు, స్కెచ్లు వేసి చంపేస్తున్నారు కూడా. అది ఏ ప్రా సంబంధం ఉన్న ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనే డబ్బుల కోసము, కొత్తగా యూపీలో చూసుకుంటే జాబ్ కోసం అంట. అంటే ఇంకా భర్తలకి ఎక్కడ సేఫ్టీ ఉందనుకోవాలి, అటు డబ్బుల కోసము, ఇల్లీగల్ కాంటాక్ట్స్ కోసం, ఇంకా ఉద్యోగం కోసం కూడా చంపేస్తున్నారంటే, యూపీలో జరిగిన సంఘటన ఏంటంటే, ఆవిడ హస్బెండ్కి రైల్వేలో జాబ్ ఉందంట.
హ్మ్.
ఆ జాబ్ తనకు రావాలని చెప్పేసి స్కెచ్ వేసి అతని తగ్గించ ఏమంటారు అడ్డు తొలగించుకుంది.
హ్మ్.
దీన్ని ఎలా చూడొచ్చు అంటే, అంటే జాబ్ కోసము ఇంకా అంటే మరి భార్య బాధితులు పెరుగుతున్నారా అంటే మరి ఇలాంటివి చూస్తే ఇంక పెరుగుతున్నారని అనుకోవాలి. ఒకసారి దీని గురించి మాట్లాడు.
అంటే తను రైల్వే ఎంప్లాయీ కాదు. సీఆర్‌పీఎఫ్ జవాన్.
జవాన్
జవాన్ అంటే కానిస్టేబుల్ ర్యాంక్. ఇప్పుడు బావుంది. ఫైన్. చంపేస్తే ఉద్యోగం వస్తుంది. అంటే భర్త చనిపోతే భార్యకి జాబ్ వస్తుంది.
వస్తుంది,
కరెక్టే. కానీ చంపితే రాదనే జ్ఞానం ఉండాలి. ఇప్పుడు ఓకే. ఒకవేళ మీరు చంపలేదు. ఆయన మామూలుగానే ఏదన్నా బాగుండక హెల్త్ చనిపోయాడు. లేకపోతే ఆన్ డ్యూటీ చనిపోయారు. అప్పుడు ఈమెకి ఏం జాబ్ వస్తుందో తెలుసా? ఆయన ర్యాంక్ ఏంటి? జవాన్.
జవాన్
అంటే లాస్ట్ ర్యాంక్. ఆహ్, లాస్ట్ అంటే ఇంకా ఫాలోవర్స్ ఉంటారు కింద. దానికంటే ముందు వాళ్ళకి కూడా ఈ మధ్య కానిస్టేబుల్ జవాన్ ర్యాంక్స్ ఇస్తున్నారు. సో, వాళ్ళకి ర్యాంక్ ఇవ్వకుండా ఎందుకు అని చెప్పి వాళ్ళకి కూడా జవాన్ ర్యాంక్ ఇంకో ఈక్వల్ ర్యాంక్ ఇస్తున్నారు. అంటే కానిస్టేబుల్ ప్లస్ ఫాలోవర్స్‌కి ఇద్దరికి ఈక్వల్ ర్యాంక్ కానిస్టేబుల్ ర్యాంకే ఇస్తున్నారు.
ఎస్
సో, ఇప్పుడు రియల్ కానిస్టేబుల్ ఉంటాడు. ఫాలోవర్స్ కాకుండా. అంటే జవాన్ అంటారు వాళ్ళల్లో. ఆహ్, అతను గనక చనిపోతే భార్యకి ఏం జాబ్ ఇస్తారంటే ఫాలోవర్ జాబ్ ఇస్తారు.
ఇస్తారు.
అర్థమైందా? అంటే ఊడవటం, అక్కడ మెస్‌లో పనిచేయడం, లేకపోతే టైలరింగ్ దగ్గర ఇవ్వడం, వాళ్ళకి వాళ్ళ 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 యూనిఫార్మ్స్ కుట్టడానికి దానికి వాళ్ళకొకటి వింగ్ ఉంటుంది. Tailoring wing.
yes
లేదు అంటే వాటర్ క్యారియర్ లాగా అలా ఆహ్, హెల్పర్ జాబ్ ఇస్తారు. ఫాలోవర్స్ అంటారు. ఊడవడం, కడగడం లాంటివన్నమాట. ఇప్పుడు ఈ జవాన్ని చంపితే జవాన్ ఉద్యోగం వస్తుందనుకున్న పిచ్చిది. తనకొచ్చేది జాబు అదే వస్తుంది. ఇప్పుడు చంపినందువల్ల ఏదీ రాదు. వెళ్ళి జైల్లో కూర్చుంటుంది.
ఎస్
అంటే మినిమం జ్ఞానం లేదు. జవాన్ అంటేనే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషను. మరి ఈ అమ్మాయి ఏం చదువుకుందో మనకు తెలీదు. ఒకవేళ అబ్బాయి కంటే ఎక్కువ చదువుకుంటే నాకు ఆఫీసర్ ర్యాంక్ ఇస్తారనుకుని ఆశపడిందా? నువ్వు ఎంత చదువుకున్నా సరే అతను చేసిన దాన్ని బట్టే నీకు వస్తుంది.
అంతే.
అంతకంటే ఎక్కువేం రాదు. ఒకవేళ అతను ఇంకా హయ్యర్ ర్యాంక్ అయితే కూడా ఈ అమ్మాయికి వచ్చేసి సేమ్ ర్యాంక్ ఇవ్వరు.
అంటే ఏ మనిషి అయినా ఆలోచన చెయ్యాలి. ఏ పని చేసే ముందైనా దాని పూర్వాపరాలు తెలుసుకోవాలి. అంటే అతను జవాన్‌గా చేశాడు. మంచి ఫెసిలిటీస్ ఇస్తారు. ఫ్రీ క్వార్టరు, మెడికలు అన్నీ కూడా ఫ్రీ ఉంటాయి. ట్రాన్స్‌పోర్టు, ఇవాళ హోమ్ జోన్‌కెళ్ళాలంటే టీఏడీఏలు అన్నీ ఉంటాయి.
అంటే ఇన్ని కావాలి కానీ నాకు సౌకర్యాలన్నీ కావాలి, డబ్బు కావాలి, అంటే భర్త అవసరం లేదు అనే ఇలా చేస్తున్నారంటారా?
అంటే వీళ్ళకి ఇంకా వేరే కాంట్రాక్ట్స్ కూడా ఉంటాయండి. మనం ఉన్నాయో లేదో మనకు తెలీదు. ఉండి ఉండొచ్చు. వీళ్ళకి అట్ వాళ్ళతోటి మంచి జీవితం గడపాలి. ఇష్టమైన వ్యక్తితోటి. ఈ ఈ జాబ్ ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటాము. మనం ఇలాంటి కేసు ఒకటి చూసాం చూసారా? ఆ డబ్బంతా తీసుకొని వేరే అతనితో వెళ్ళిపోయి ఎంజాయ్ చేయాలి. నువ్వు చంపేసిరా అని అన్నాడని చంపేసింది భర్తని ప్రియుడితో కలిసి అని విన్నా కదా!
ఎస్, అవును.
సేమ్ అలా ఇలాంటివి అలాగే జరుగుతుంటాయి. ఇప్పుడు కాబట్టి భర్త నచ్చల. ఉద్యోగం బావుంది. మంచి ఫెసిలిటీస్ కదా! రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లా. అంతా మిగులుతూనే ఉంటుంది. మహా అయితే పిల్లల స్కూల్స్ ఉంటాయి కదా! వాళ్ళకి కూడా కేంద్రీయ విద్యాలయాస్ అని ఉంటాయి. ఆహ్, ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. మరి అన్నీ free, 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 free. ఏమన్నా మహా అంటే పప్పు, ఉప్పు, బియ్యం, కూరగాయలకి, మనం వేసుకునే బట్టలకి ఖర్చుంటుందే తప్ప ఇంక దేనికి ఖర్చు ఉండదు. అంతా మిగిలే. మరి ఈ అమ్మాయికి అటువంటి ఆశ కలిగి ఉండొచ్చు. తను తీసేస్తే అడ్డము ఇతనితో వెళ్ళిపోయి ఈ ఉద్యోగంతోటి హ్యాపీగా బతకచ్చు. అంటే అజ్ఞాని అంటారు. జ్ఞానం లేని మనిషి. తను ఆ పని చేస్తున్నప్పుడు కనీసం తెలుసుకో దాని గురించి. ఏంటి నాకేమన్నా వస్తుందా? లేదా? చంపితే నా బ్రతుకేంటి? చంపితే అసలు ఉద్యోగం వస్తుందా? అంటే మనం చాలా సార్లు మాట్లాడుకున్నాం ఇది. అది ఏదైనా ఒక చెడు పని చేసేటప్పుడు దాని రిజల్ట్ శిక్ష రూపంలో welcome చేస్తూ రెండో నిమిషంలోనే మనకి ఎదురుగా నుంచుని ఉంటుంది.
ఉంటుంది. ఎస్,
అది ఎందుకు తెలుసుకోవట్లేదు?
ఆ టైంలో ఇది ఇది అడ్డు తొలగించుకోవాలి అనుకుంటున్నారు తప్ప తర్వాత వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయనేది ఆలోచించట్లేదు. అయితే మేడం ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. ఇలాంటి సంఘటనలు అన్నీ చూస్తున్నప్పుడు బయట యూత్కి భయం వేస్తుంది పెళ్ళి అంటేనే.
హ్మ్.
ఒకళ్ళేమో స్కెచ్ చేసి చంపేస్తున్నారు, ఒకళ్ళేమో ఇల్లీగల్ అబ్బాయిలకి, అదే అబ్బాయిలకే.
ముఖ్యంగా అబ్బాయిలకి. హ్మ్.
ఒకళ్ళు ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇది ఉద్యోగం కోసం, అంటే మాకు ఎక్కడ భద్రత ఉంది?
అబ్బాయిలకి. హ్మ్.
ఒకప్పుడు భార్యలు అనుకునేవాళ్ళు మాకు భద్రత లేదు, మాకు స్వేచ్ఛ లేదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇప్పుడు భర్తలే రివర్స్ మాట్లాడుతున్నారు, మమ్మల్ని టార్చర్ చేస్తున్నారని.
రివర్స్.
మరి వాళ్ళ బాధ ఎవరు వింటారు నిజంగా? అది మరి ఇలాంటివి చూస్తున్నప్పుడు నిజమే అనుకోవాలి. మరి
అవును. ఎవరు చూడాలి వాళ్ళ బాధ వాళ్ళే తెలుసుకోవాలి. అందుకేగా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదు.
<chuckles>
ఈ బ జుట్టు ఊడిపోయి బట్టతలలు పడిన అబ్బాయిలు పెళ్ళిళ్ళు కాకుండా ఎంతమందో ఉన్నారు తెలుసు.
భయపడే అంటారా?
భయపడే అసలు భయమని కూడా కాదు. అసహ్యం వేస్తుంది వాళ్ళకి. ఇప్పుడు అమ్మాయిలంటే ఒకప్పుడు క్రేజ్‌గా చూడడము, లవ్ చేద్దాము ఒకలాంటి ఫీలింగ్స్ రావడము, అలాంటివి చక్కగా బావుండేయి. ముద్దు ముద్దుగా న్యాచురల్‌గా.
అవును.
ఇప్పుడు ఆ స్థితి లేదు. అప్పుడు అలాంటి టైంలో కాస్తంత ప్రేమలనేవి ఉన్నాయేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఏ చూపులు చూసినా, ఏ నవ్వులు నవ్వినా, ఏ మాటలు మాట్లాడినా is equal to love కాదు. Is equal to love కాదు. లవ్ కాదు అంతే. అది లవ్ కాదు. అదంతా అట్రాక్షను టెంపరరీ ఒక నీడ్ అంతే.
అంతే. డబ్బు కోసం.
నీడ్ అంతే. ఆ!
హ్మ్. హ్మ్.
టెంపరరీ నీడ్. అది డబ్బు అవనివ్వండి, ఇంకోటి ఏదన్నా కానివ్వండి. అది అంతేగాని ఆహ్, అసహ్యం లేదని మాత్రం కాదు. ఇప్పుడు ఒక సిగరెట్ నలుగురు అబ్బాయిలు, ఒక అమ్మాయి కలిసి తాగుతున్నారు అనంటే ఆహ్, అదేమన్నా పెద్ద ఇంట్రెస్టు, ప్రేమ ఉండా? కాదు. సరదా. ఆ సరదా తీర్చుకుంటారు. అంతేగాని ఆ అమ్మాయి మీద గౌరవం ఉంటుందా?
హ్మ్.
ఇష్టం ఉంటుందా? ప్రేమ ఉంటుందా? అబ్బా! పెళ్లి చేసుకుందాం అనిపిస్తుందా? అస్సలు అనిపించదు. ఇంకా మాట్లాడితే పెళ్లి టాపిక్ వచ్చింది అనుకోండి వాళ్ళ మధ్యన, చిచ్చి చేసుకుంటే మంచి అమ్మాయిని చేసుకోవాలి కానీ నిన్నేంటి, కావాలంటే దూకి చచ్చిపోతా కానీ నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి అనే భావనలో అబ్బాయిలు ఉండకపోతే నన్ను అడగండి.
ఎస్.
ఇదే భావంతో ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు అబ్బాయిని చంపినందువల్ల ఉద్యోగం రాదు సరి కదా, జైలు. ఇంకొకటి జైలు నుంచి తిరిగి వచ్చిన తర్వాత నాకు ఆ ఉద్యోగం ఇస్తారనుకుంటే అది కూడా భ్రమే. ఎందుకు ఇస్తారు? అలా ఇవ్వరు. నీ పూర్వచరిత్ర తెలిసిన వాళ్ళు నువ్వు జైల్లో ఉండి బయటకు వస్తే భర్త ఉద్యోగం నీకు అసలు ఎక్కడా లేదు, ఆ రూల్ లేదు, ఇవ్వరు.
ఎస్.
మామూలు జెన్యూన్ కేసుల్లోనే ఆ ఒక పర్సన్ చనిపోతే ఆ భార్యకి కానీ కొడుక్కి కానీ ఉద్యోగం ఇవ్వటానికి ఎన్నో ఇయర్స్ టైం పడుతుంది.
ఎస్.
ఈమెకి ఎలా ఇచ్చేస్తారు? పైగా ఇలా చంపేసి జైలుకి వెళ్ళి వస్తే అసలు ఉండదు కదా. కాబట్టి ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టు మొత్తం అన్నీ పోతాయి.
ఎస్.
ఇప్పుడు ఇలా చంపితే ఈమెతోటి ప్రియుడు కూడా ఉండడు, రేపు నన్ను చంపుతుందేమో అని.
అంటే కొంతమంది మహిళలు మేడం, అందరి గురించి కాకపోయినా మనం జరుగుతున్న సంఘటనలు చూస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొంత మహిళలు తయారవుతున్నారు. డబ్బు కోసం కొంతమంది, ఇల్లీగల్ కాంటాక్ట్స్ కొంతమంది, ఇలా జాబ్ కోసం కొంతమంది, ఆస్తుల కోసం కొంతమంది, ఇంకా పిల్లలు అడ్డొస్తున్నారని కొంతమంది, ఇలా ఏదో కారణాలతోటి హస్బెండ్ని టార్చర్ చేయడం. టార్చర్ చేస్తే పర్లేదు, ఇబ్బంది పెట్టి వదిలేయచ్చు కదా, చంపేస్తున్నారు, స్కెచ్లు వేసి చంపించేస్తున్నారు కూడా.
చంపేస్తున్నారు.
అంటే దీనివల్ల వాళ్ళ పరిణామాలు ఎలా ఉంటాయనేది తెలుసుకోవట్లేదు.
అవును,
సో ఇవన్నీ చూస్తుంటే యూత్కి మాత్రం పెళ్ళి అంటేనే భయం వేస్తుంది.
తెలుసుకోవట్లే. అవును,
మరి అలాంటి యూత్కి ఏమైనా చెప్తారా?
అది చాలా జాగ్రత్తగా సెలెక్టివ్గా చేసుకోవాలి, పెద్దవాళ్ళ మీద పెట్టాలి. ఇది ఎప్పుడు చెప్పుకుంటున్నాం ఈ మాట. మీరు పెళ్లి చేసుకోవాలని అనుకుంటే మీ పేరెంట్స్ చేతిలో పెట్టండి. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత చేసుకోండి పెళ్ళి. మరీ చిన్న వయసులో చేసుకోకండి, ముదిరి చేసుకోకండి. మీకు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చినాయి అంటే అప్పటికే డిగ్రీలు అయ్యి చదువులు అయ్యి ఉంటారు, ఏదో ఒక జాబ్లో సెటిల్ అయి ఉంటారు. పోనీ ఇరవై ఏడు సంవత్సరాలు అనుకోండి, ఇరవై ఏడు అంటే కూడా ముప్పైకి దగ్గరకు వచ్చేసినట్టే ఉంటుంది.
ఎస్.
ఇరవై ఆరు కల్లా మీరు లైఫ్ సెటిల్మెంట్ చేసుకుంటే ఆ వయసుకు తగ్గ అమ్మాయి ఇంకా కొంచెం చిన్నదే అయి ఉంటుంది కాబట్టి ఒక ఒక సాంప్రదాయమైనటువంటి స్టేజ్లోనే ఉంటుంది ఇంకా కొద్దిగా.
కొంచెం చెప్తే వింటుంది కూడా.
వాళ్ళ తల్లిదండ్రులు కూడా అటు ఆ స్టేజ్లో ఉండగానే అమ్మాయికి సంబంధాలు చూసి పెళ్లి చేస్తే, వీళ్ళు కూడా తల్లిదండ్రులు చూసిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నట్టయితే వాతావరణం కొంచెం బాగానే ఉండొచ్చు.
ఎస్.
కానీ గెస్ చేయలేం. కానీ ఎంతో కొంత లాటరీ అన్నమాట.
Yes.
అటువంటి ఆ యాంగిల్లో కొంచెం బాగుంటుందేమో అని hope.
Yes. Thank you.